ఈ ఏడాది ఖరీఫ్ సీజన్కు వరి, పప్పుధాన్యాలు, నూనె గింజల కనీస మద్దతు ధరలను కేంద్రం భారీగా పెంచింది. వరికి ఎంఎస్పీని అరవై తొమ్మిది రూపాయల మేర పెంచిన కేంద్రం క్వింటా ధరను రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఖరారు చేసింది. పప్పులు, నూనె గింజల ఉత్పత్తిని దేశీయంగా పెంచడమే లక్ష్యంగా వాటి కనీస మద్దతు ధరలను గరిష్టంగా తొమ్మిది శాతం వరకు పెంచింది.
ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కు సంబంధించి పలు పంటలకు కనీస మద్దతు ధరలను పెంచేందుకు ఆమోదం తెలిపింది. వరి క్వింటాకు కనీస మద్దతు ధర అరవై తొమ్మిది రూపాయల మేర పెంచేందుకు పచ్చజెండా ఊపింది. ఫలితంగా క్వింటా వరి మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకు చేరింది. క్వింటా జొన్నల హైబ్రిడ్ రకానికి మద్దతు ధర మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయల మేర పెంచి మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఖరారు చేసింది. సజ్జల మద్దతు ధర నూట యాభై రూపాయలు పెంచగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలకు చేరింది. రాగుల మద్దతు ధర ఐదు వందల తొంభై ఆరు రూపాయల మేర పెంచగా నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలకు చేరింది. క్వింటా మొక్కజొన్నల మద్దతు ధర నూట డెబ్బై ఐదు రూపాయల మేర పెంచగా రెండు వేల నాలుగు వందల రూపాయలకు పెరిగింది. ఇదే సమయంలో పప్పుల కనీస మద్దతు ధరను కేంద్ర ప్రభుత్వం భారీగా పెంచింది. కందులకు కనీస మద్దతు ధర క్వింటాకు నాలుగు వందల యాభై మేర పెంచగా ఎనిమిది వేల రూపాయలకు చేరింది. మినుముల కనీస మద్దతు ధర క్వింటాకు నాలుగు వందల మేర పెంచగా ఏడు వేల ఎనిమిది వందల రూపాయలకు చేరింది. పెసలకు కనీస మద్దతు ధర క్వింటాకు ఎనభై ఆరు రూపాయలు పెంచగా ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలకు పెరిగింది. దేశీయంగా నూనె గింజల ఉత్పత్తిని పెంచడమే లక్ష్యంగా వాటి మద్దతు ధరలను కూడా భారీగా పెంచేందుకు కేబినెట్ పచ్చజెండా ఊపింది. వేరుశనగ మద్దతు ధర నాలుగు వందల ఎనభై రూపాయలు పెంచగా ఏడు వేల రెండు వందల అరవై మూడు రూపాయలకు చేరింది. క్వింటా పొద్దుతిరుగుడు ధరను నాలుగు వందల నలభై ఒక్క రూపాయల మేర పెంచగా అది ఏడు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయలకు పెరిగింది. సోయాబీన్ కనీస మద్దతు ధర క్వింటాకు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు పెంచగా ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకు చేరింది. నువ్వుల కనీస మద్దతు ధర ఐదు వందల డెబ్బై తొమ్మిది మేర పెంచగా క్వింటా తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలకు చేరింది. గడ్డి నువ్వుల మద్దతు ధర ఎనిమిది వందల ఇరవై మేర పెంచగా క్వింటా ధర తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలకు చేరింది. పత్తి కనీస మద్దతు ధర క్వింటాకు ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పెంచింది. ఫలితంగా మధ్యస్థ రకం ధర ఏడు వేల ఏడు వందల పది రూపాయలు, పొడుగు రకం ఎనిమిది వేల నూట పది రూపాయలకు చేరినట్లు కేబినెట్ సమావేశం తర్వాత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసేందుకు కేంద్రం కట్టుబడి ఉన్నట్లు వివరించారు.
खरीफ में हो, रबी में हो, ओवरऑल क्रॉप में हो, चाहे सीरियल्स हो, पल्सेस हो, ऑयल सीड्स हो, सभी में इन दस वर्षों में प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने किसानों के प्रति, अन्नदाताओं के प्रति एक बड़ी प्रतिबद्धता दिखाई है। Made significant increase in the M S P, committed to making the M S P fifty percent more than the cost of production and the absolute amounts which have been given.
ఇదే సమయంలో రైతులకు వడ్డీ రాయితీ కింద పదిహేను వేల ఆరు వందల నలభై రెండు కోట్లు ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డుల కింద మూడు లక్షల రూపాయల వరకు ఏడు శాతం వడ్డీకే రుణాలు ఇచ్చేందుకు పచ్చజెండా ఊపినట్లు కేంద్ర మంత్రి చెప్పారు.
Effectively, चार परसेंट पर दो लाख रुपए तक का लोन मिले, किसानों को कैपिटल मिले, वो ध्यान रखा गया है इस स्कीम में। सेवन परसेंट नॉमिनल रेट है, उसमें one point five percent subvention है और थ्री परसेंट है प्रॉम्प्ट रिपेमेंट इंसेंटिव। इफेक्टिवली जो निकला है उसमें यह है कि करीब करीब चार परसेंट पे किसानों को दो लाख रुपए तक का लोन मिलता है।
ఇదే సమయంలో కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానం పెంచడమే లక్ష్యంగా బద్వేలు నెల్లూరు మధ్య నాలుగు వరుసల రోడ్డు నిర్మాణానికి మూడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు కేటాయించేందుకు కేంద్ర కేబినెట్ పచ్చజెండా ఊపింది. రత్లాం నగడ రైల్వే మార్గాన్ని నాలుగు వరుసలుగా మార్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వార్దా బల్లార్షా రైల్వే మార్గాన్ని కూడా నాలుగు వరుసలుగా మార్చేందుకు నిర్ణయం తీసుకుంది.